Welcome to our channel. చంద్రుడు వృషభ రాశిలో ప్రవేశించడంతో శని ప్రభావము 4 రాశుల వారిపై పడుతుంది. ఈ రాశుల వారికి ధన నష్టం, మానసిక ఒత్తిడి తప్పవు. పూర్తి వివరాలు ఇక్కడ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గ్రహాల సంచారం, వాటి యొక్క దృష్టి మనిషి జీవితంపై తీవ్ర ప్రభావం చూపిస్తాయి. తాజాగా చంద్రుని సంచార కారణంగా జ్యోతిష శాస్త్రరీత్యా ఒక కీలక పరిణామం చోటు చేసుకుంటుంది. చంద్రుడు మేషరాశి నుంచి నిష్క్రమించి వృషభ రాశిలో ప్రవేశిస్తాడు. ఇదే సమయంలో మీనరాశిలో సంచరిస్తున్న శనిదేవుడు వృషభ రాశిలోని చంద్రుడిపై ఉన్న మూడో దృష్టితో మారుస్తాడు. జ్యోతిష శాస్త్రంలో శని దృష్టి చంద్రుడిపై పడటం వలన కొన్ని రాశుల వారిపై ప్రతికూల ప్రభావం ఉంటుంది. ముఖ్యంగా కర్కాటక, తుల, వృషభ రాశి వారికి రాబోయే రోజుల్లో అత్యంత జాగ్రత్తగా ఉండాలని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గ్రహ సంచారంతో శని ప్రభావము. జ్యోతిష శాస్త్ర ప్రకారం శని గ్రహం ఎప్పుడు కర్మకారకుడిగా వ్యవహరిస్తాడు. ప్రస్తుతం శని మీనరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. ప్రస్తుతము చంద్రుడు మేషం నుంచి వృషభ రాశిలోనికి మారుతాడు. మీనరాశి నుంచి మూడవ స్థానమైన వృషభ రాశి వారికి శని చూస్తూ ఉన్నాడు. దీనినే శని మూడో దృష్టి అంటారు. చంద్రుడు మనసుకు కారకుడు కాక శని కష్టాలకు కారకుడు. వీరిద్దరి మధ్య ఏర్పడే సంబంధం వలన ఈ రాశుల వారికి చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. వృషభ రాశి వారికి మానసిక ప్రశాంతతపై ప్రభావం పడుతుంది. వృషభ రాశి వారికి కొన్ని సవాళ్ళు ఎదురయ్యే అవకాశం ఉంది. చంద్రుడు మీ రాశిలో సంచరిస్తూ వల్ల శని దృష్టి పడటము వల్ల మీ మానసిక ప్రశాంతత దెబ్బతినే అవకాశం ఉంది. మీ ఆలోచనలో కూడా స్పష్టత ఏర్పడుతుంది. భావోద్వేగాలతో ప్రతికూలత చోటు చేసుకుంటుంది. ఇది కేవలం మీ వ్యక్తిగత జీవితానికి పరిమితం కాకుండా కెరీర్, కుటుంబ జీవితానికి కూడా ప్రభావం చూపుతుంది. ఆఫీసులో లేదా ఇంట్లో చిన్నపాటి సమస్యలు పెరుగుతాయి. అందువల్ల రాబోయేటటువంటి కొన్ని రోజుల పాటు ఎలాంటి ముఖ్యమైన పెద్ద నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం మంచిది. ఆవేశంతో నిర్ణయం తీసుకుంటే ఇబ్బందులు తప్పవు. కర్కాటక రాశి వారికి ఈ సమయం చాలా చిన్న చిన్న హానికరంగా ఉండే సూచనలు ఉన్నాయి. శని దృష్టి కారణంగా మీరు భావోద్వేగ పరంగా లేదా ఎమోషనల్ పరంగా బలహీనపడే అవకాశం ఉంది. చిన్న చిన్న విషయాలకి మనసు నొచ్చుకోవడం లేదా ఆందోళన చెందడం జరుగుతుంది. ముఖ్యంగా కుటుంబంలో వాదోపదాలు లేదా గొడవలు జరిగే ఆస్కారం ఉంది. ఇది మానసిక ఒత్తిడిని మరింత పెంచుతుంది. మరోవైపు ఆర్థిక పరంగా కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ధననష్టం సంభవించే అవకాశం ఉంది. ఏదైనా పనుల తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల నష్టపోతారు. ఈ దోష నివారణకు శివలింగానికి జలాభిషేకం చేయడం వలన సుఫలితాలు వస్తాయి. తులారాశి వారికి రాబోయే రోజుల్లో ప్రతి అడుగులోనే అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ప్రయాణాలు చేసేటప్పుడు లేదా వాహనాలు నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. శని ప్రభావం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. మీ మనసును దైవచింతన వైపు మళ్లించడం లేదా పూజా కార్యక్రమంలో పాల్గొనడం వల్ల జీవితంలో సానుకూల ప్రభావం ఉంటుంది. మీరు పాత ప్రణాళికలు లేదా పెండింగ్లో ఉన్న పనులు తిరిగి ప్రారంభించాలనుకుంటే ప్రశాంతమైన మెదడుతో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. కెరీర్ పరంగా కూడా కొన్ని సవాళ్ళు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి సహనం వహించడం ముఖ్యం. వృశ్చిక రాశి వారి జాతకులకు కూడా ఈ సమయంలో అత్యంత సహనం వెలగాలి. మీరు దైనందిన జీవితంలో ప్రతికూల ఆలోచనలు జరిగే అవకాశం ఉంది. ఇది మీ పనితీరుపై ప్రభావం చూపుతుంది. ముఖ్యంగా మీ నిర్ణయం తీసుకున్న సామర్థ్యం దెబ్బతింటుంది. ఏది మంచో ఏది చెడో నిర్ణయించుకోవాలి. ఈ సమయంలో మీరు సాధారణ కంటే ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. పని భారం పెరిగినా సహనం కోల్పోవద్దు. సమాజంలో మీ గౌరవాన్ని భంగం చేసే లేదా కీర్తిని పెంచే పనులకు దూరంగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.